శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. గణపతిని పూజించేటటువంటి క్రమంలో వికటనాట్యం చేసేటటువంటి గణపతి, వివిధ రూపాలలో ఉండేటటువంటి గణపతి, మార్దాంగికుడిగా మృదంగం మ్రోగించేటటువంటి విద్వాంసుడిగా, వీణాధరుడిగా, వివిధ యంత్రవాయిద్యములలో ఆ స్వామిని, గ్రంథం లిఖించే రూపంలో ఆ స్వామిని, గ్రంథం చదివే రూపంలో ఆ స్వామిని పలు రూపాలలో స్తోత్రం చేస్తూ ఉంటాం. కానీ ఇవేవి గణేశ పురాణం అందించినవి కావు. పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఇది శాస్త్ర ప్రమాణం. చతుర్భుజుడు, వరద అభయహస్తములు కలిగిన వారు, పాశము అంకుశము అనే రెండు చేతిలో ధరించి మన చేత అర్చనలు స్వీకరించే ఆ వర సిద్ధి వినాయకుడు మనలను కాపాడుగాక అనేటటువంటి ప్రార్థనా శ్లోకంతో భవిష్యోత్తర పురాణం ఈ వ్రతం ఎలా చేయాలో బోధిస్తుంది. పాశము లోకం పైన మనకు ఉండేటటువంటి అనుబంధం, అంకుశం మనల్ని మనం ఎలా నియంత్రించుకోవాలో బోధించేటటువంటి మార్గం. మనస్సు పరిపరి విధాలుగా చంచలం అవుతూ ఉండగా చంచలం అయిన ఆ మనస్సును నియంత్రించాలి, గణపతిని పూజించాలి. చంచలమైనటువంటి ఎలుక గణపతి అందుకే వాహనంగా స్వీకరించి ఉన్నాడు. అతడు మూషికాసురుడు. పురాణ కథనంలో ఆకాశంలో ఉండే ఈ వినాయక మండలానికి దిగువన ఉండే నక్షత్రాలను కలిపితే మూషిక మండలం అని జ్యోతిషవేత్తలు చెబుతూ ఉండగా, మూషికాసురుడు అన్న పేరిట ఒక రాక్షసుడు, అతడు చేసిన దురాగతాలు, గజాసురుడికి అనుచరుడిగా ఉండేటటువంటి ఈ మూషికాసురుడు యుద్ధం చేసగా వినాయకుడు అంతమొందించకుండా అనుగ్రహించాడు. శత్రువులో ఉన్నటువంటి శత్రుత్వ గుణాన్ని తొలగించి మిత్రుడిగా మార్చుకున్నాడు అని చెప్పడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, గణపతిని స్మరిస్తే అందరూ మనకు మిత్రులవుతారు. మాట్లాడేటటువంటి సౌకుమార్యం అలవడడంతో మన మంచి కోరే వారి సంఖ్య పెరుగుతుంది. ఆశ్లేష నక్షత్ర స్వరూపాన్ని యజ్ఞోపవీతంగా మార్చుకున్న గణపతిని స్మరిస్తే సమస్త విషయాలలో విజయం చేకూరుతుంది. అలాంటి ఆ గణపతిని శాస్త్రబద్ధంగా సంప్రదాయ రూపంలో, మట్టి ప్రతిమ రూపంలో, పాశము అంకుశము అనే రూపంలోనే స్తోత్రం చేసే ప్రయత్నం చేద్దాం. మనస్సు పైన మనకు నియంత్రణ కలిగితే ప్రపంచాన్ని సులభంగా మనం జయించగలుగుతాం. అలా విజయాన్ని అందించే ఆ దైవం విజయ గణపతి. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.